మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల. మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ అలాగే పార్లమెంట్ ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు కానీ ఆయన కొడుకు లోకేష్ కానీ నైతికంగా చాలా డ్యామేజ్ అవుతున్నట్టుగా కనిపిస్తోంది. ఒకటి విజయవాడ ఎంపీ కేశినేని నాని చేసిన ఆరోపణలు, అంటే దాదాపు 2000 కోట్లకు పైగా తాను తెలుగుదేశం పార్టీ కోసం ఖర్చు పెట్టానని, నష్టపోయానని ఆయన చెప్పాడు. నెక్స్ట్ ఎపిసోడ్ ఏంటంటే రాయపాటి అంటే మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావు కొడుకు రాయపాటి రాంబాబు రంగంలోకి దిగారు. రాయపాటి రంగారావు గారు చాలా తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఆయన చెప్పింది ఏంటంటే, ప్రతి సోమవారం నాడు పోలవరం సమీక్ష పేరుతో చేసిన సమీక్షలన్నీ కూడా కేవలం లంచాల కోసమే, కేవలం ముడుపుల కోసమే పోలవరం సమీక్షలు పెట్టారు తప్ప అందులో ఎటువంటి నిజాయితీ లేదు. అంటే తెలుగుదేశం పార్టీకి నిజాయితీ లేదు, చంద్రబాబు నాయుడుకు నిజాయితీ లేదు, డబ్బు కోసమే వాళ్ళు తమను పీల్చి పిప్పి చేసినట్టుగా రాయపాటి రంగారావు ఆరోపించారు. రాయపాటి రంగారావు అంటే పోలవరం ప్రాజెక్టు టెండర్స్ చేపట్టిన ట్రాన్స్ట్రాయ్ సంస్థకు సంబంధించిన యజమాని. సో ఈ ట్రాన్స్ట్రాయ్ సంస్థకు గతంలో అంటే ఆంధ్రప్రదేశ్ డివైడ్ కాకముందే కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఆయనకు అంటే ట్రాన్స్ట్రాయ్ సంస్థకు ఆ టెండర్స్ లభించాయి, పోలవరం కాంట్రాక్ట్ పనులు లభించాయి. సో ఆయన ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ తెలుగుదేశం పార్టీ నుంచి తమకు ఒక్క రూపాయి లాభం జరగకపోగా, తమకు ఒక్క రూపాయి ప్రయోజనం కలగకపోగా, పైపెచ్చు మేము గత ఎన్నికలకు ముందు అంటే 2019 ఎన్నికలకు ముందు 150 కోట్లను తాము తెలుగుదేశం పార్టీకి ఇచ్చినట్టుగా కూడా రాయపాటి రంగారావు చెప్పారు. అంటే ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే, కేశినేని నాని చెప్పిన దాంట్లో కొంత నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు. అట్లాగే రాయపాటి రంగారావు చెబుతున్న దాంట్లో కూడా కొంత నిజం ఉండొచ్చు, కొంత అబద్ధం ఉండొచ్చు. కానీ ఓవరాల్గా మాత్రం ఈ ముడుపుల భాగోతం అనేది, అట్లాగే లంచాల భాగోతం అనేది ఎన్నికలకు ముందు బయటకు రావడం కానీ, వాళ్ళు చాలా సాధికారికంగా చెప్పడం కానీ, ఇప్పుడు రాయపాటి రంగారావు చేస్తున్న ఆరోపణల వెనుక అంటే ఆయన ఆరోపిస్తూనే ఏం చెప్తున్నారు, మేము ఎప్పుడెప్పుడు ఎవరెవరికి ఎంత ఇచ్చాము అనేది కూడా ఆయన లెక్కలతో సహా ఉన్నాయని చెప్తున్నారు. తర్వాత ఆయన ఇవాళ ఇంకొక దృశ్యం కూడా ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఫోటోను తీసి నేలకేసి కొట్టాడు. ఎవరు? రాయపాటి రంగారావు గారు. అంటే రాయపాటి రంగారావు సత్తెనపల్లి టికెట్ ఆశించిన సంగతి మనకు తెలుసు. అయితే కన్నా లక్ష్మీనారాయణను టీడీపీలోకి చేర్చుకున్న తర్వాత ఆయనకు సత్తెనపల్లి టికెట్ ఇచ్చే విషయంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఆ నేపథ్యంలో ఇక రాయపాటి రంగారావుకు అక్కడ టికెట్ వచ్చే అవకాశం లేదు.
సరే, ఆయన ఇప్పుడు ఇంకా బయటకు వచ్చేసారనుకోండి. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ప్రతి రాజకీయ నాయకుడు కూడా ముందు కావాల్సిన ఏంటంటే విశ్వసనీయత, నిజాయితీ, నిబద్ధత, సరే నైతిక విలువలు. సరే, నైతిక విలువలు రాజకీయాల్లో ఉంటాయనుకోవడం మన అమాయకత్వం కావచ్చు, అవివేకం కావచ్చు. అవి ఎప్పుడో పూర్వకాలంలో మాట్లాడుకునే మాటలుగా కూడా మనం అనుకోవచ్చు, ఎప్పుడో 30-40 ఏళ్ల క్రితం ఈ నైతిక విలువలు వగైరా నిజాయితీ ఇదంతా. బట్ ఏమైనప్పటికీ కూడా కేశినేని నాని కావచ్చు, రాయపాటి రంగారావు కావచ్చు, వీళ్ళంతా ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఏ సామాజిక వర్గం అయితే తెలుగుదేశం పార్టీ పుట్టుకకు కారణమైందో, ఏ సామాజిక వర్గం అయితే ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీని పట్టుకొని ఉందో, ఏ సామాజిక వర్గం అయితే తెలుగుదేశం పార్టీని తమ పార్టీగా ఓన్ చేసుకొని పనిచేస్తూ ఉంటుందో, ఏ సామాజిక వర్గం అయితే అవసరమైతే తమ ప్రాణాలు ఇస్తాం చంద్రబాబు నాయుడు కోసమని ప్రతిజ్ఞలు చేస్తూ ఉంటుందో, అటువంటి సామాజిక వర్గంలో ఇప్పుడు ఒక కలకలం చెలరేగుతోంది. ఎందుకంటే కేశినేని నాని ఒక పొటెన్షియల్ లీడర్, సిట్టింగ్ ఎంపీ, అట్లాగే రాయపాటి రంగారావు, రాయపాటి సాంబశివరావు వాళ్ళు ఒక పొటెన్షియల్ ఫ్యామిలీ, పొటెన్షియల్ మనుషులు వాళ్ళు. సో ఇటువంటి వాళ్ళు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గురించి కానీ అట్లాగే లోకేష్ గురించి కానీ చేస్తున్న ఈ వ్యాఖ్యలు, చేస్తున్న ఆరోపణలు ఇవి ప్రజల్లో చాలా బలంగా వెళ్ళే అవకాశం ఉంది. అప్పుడు ఏమవుతుందంటే అల్టిమేట్గా తెలుగుదేశం పార్టీకి రాజకీయంగా నష్టం కలిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇది పరోక్షంగా వైసీపీకి అడ్వాంటేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇప్పటికే విజయవాడ నుంచి పార్లమెంట్ సభ్యునిగా, పార్లమెంట్ అభ్యర్థిగా వైసీపీ ఖరారు చేసింది. బహుశా రాయపాటి రంగారావు కూడా ఏదో ఒక చోటు నుంచి ఆయనకు కూడా ఎలక్షన్స్లో రిప్రజెంటేషన్, ఆయనకు కూడా ప్రాతినిధ్యం లభించే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే పోటీ చేయడానికి అవకాశం లభించవచ్చు. కనుక ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎన్నికలకు ముందు ఈ పరిణామాలు తెలుగుదేశం పార్టీని నైతికంగా మాత్రం గ్యారంటీగా దెబ్బతీయబోతున్నాయి, దెబ్బతీయనున్నాయి, దెబ్బతీస్తున్నాయి కూడా. ఎందుకంటే ఏ సామాజిక వర్గమైతే అంటే తమకు బాగా బ్యాక్ బోన్గా ఉంది అని చంద్రబాబు నాయుడు అనుకుంటూ ఉంటారో, లోకేష్ అనుకుంటూ ఉంటారో, అటువంటి బ్యాక్ బోన్ అనుకునే సామాజిక వర్గంలోనే చీలికలు రావడము, కొంతమంది ప్రముఖులు బయటికి వెళ్ళిపోవడము, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఎటువంటి వ్యక్తి, ఎటువంటి మోసగాడు, ఏ రకంగా పోలవరంను ఏటీఎంగా మార్చుకున్నారు, ఏ రకంగా పోలవరం ప్రాజెక్టు పేరిట ప్రతి సోమవారం రివ్యూ పేరిట డబ్బు దండుకున్నారు వంటి విషయాలన్నీ కూడా ప్రజల్లో చాలా బలంగా వెళ్ళే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తంగా ఏంటంటే Guntur, Krishna ఈ బెల్ట్ అంటే ఆ రెండు జిల్లాల బెల్ట్లోనే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రాధాన్యమనండి, లేకుంటే కన్సిడరబుల్గా వాళ్ళు కొంత ప్రభావవంతంగా ఉండడం అనండి, అంటే వాళ్ళు ప్రభావితం చేసే పరిస్థితిలో ఉన్నారు. సో అటువంటి చోట వాళ్ళు అంటే లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా కులచిచ్చు రేపడానికి, అంటే కాపులకు కమ్మ సామాజిక వర్గానికి మధ్య కులచిచ్చు రేపడానికి కుట్రలు చేస్తున్నారని కూడా రాయపాటి రంగారావు ఆరోపించారు. సో ఇప్పుడు ఏంటంటే ట్రెండింగ్లో ఉన్న, అంటే ఒక ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో రోజుకొక ఇష్యూ ట్రెండ్ అవుతుంది. అంటే ఈ ట్రెండింగ్ కూడా ఏంటంటే ఓవర్టేక్ అవుతుంది. ఇప్పుడు మన దాకా కేశినేని నాని, అంతకుముందు షర్మిల ఎపిసోడ్, కేశినేని నాని తర్వాత మళ్ళీ ఇప్పుడు రాయపాటి రంగారావు. సో ఇదంతా చూస్తుంటే ఎన్నికల నాటికి ఈ పరిణామాలనండి, ఈ సన్నివేశాలనండి, ఇవి మరింత ఉధృతమైన సూచనలు కనిపిస్తున్నాయి. Thank you very much.